కర్ణాటక దొంగల ముఠా ఏపీ పోలీసులకు తలనొప్పిగా మారింది. వరుస దోపిడీలతో పోలీసులను హడలెత్తిస్తోంది. పెట్రోల్ బంకులే టార్గెట్ గా కర్నూలు, అనంతపురం జిల్లాల్లో వరుస దోపిడీలకు పాల్పడ్డాయి. ఈ దొంగల ముఠా కోసం పోలీసులు విస్తృతంగా గాలిస్తున్నారు.
కర్ణాటకలోని సింధనూరు మోడికర్ ముఠాగా పేరున్న దోపిడీ దొంగల ముఠా ఏపీలో 2 రోజుల పాటు హల్చల్ చేసింది. 2 రోజుల్లో 6 పెట్రోల్ బంకుల్లో దోపిడీ చేసి పోలీసులకు సవాల్ విసిరారు. చివరికి గొర్రెల కాపరిని కూడా వదలకుండా దాడి చేసి నగదు దోచుకున్నారు. తొలి రోజు అనంతపురం జిల్లా అమిద్యాల, వజ్రకరూరు పెట్రోల్ బంకుల్లో దోపిడీ చేశారు. 2 ప్రాంతాల్లోని పెట్రోల్ బంకు సిబ్బందిని బెదిరించి 3.69 లక్షల నగదుతో ఉడాయించారు. పోలీసులు అలర్ట్ అయి ఏ ముఠా చేసిందో గుర్తించేలోగానే మరుసటి రోజు తెల్లవారుజామున కర్నూలు జిల్లా పెద్ద తుంబలంలో పెట్రోల్ బంకును దోచుకున్నారు. తెల్లవారుజామున 3:30 గంటల ప్రాంతంలో ఇద్దరిని బెదిరించి బీరువా పగలగొట్టి 90,000 రూపాయల నగదు, 2 సెల్ ఫోన్లు తీసుకుని ఉడాయించారు.
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో సైన్స్ ఇంకా ఓఎస్ఎస్ హెల్ప్ తో ఎందరి కలలు నిజమయ్యాయి. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
ఇవన్నీ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దోపిడీ ముఠాతో మారణాయుధాలు కూడా ఉన్నాయి. మాస్కులు ధరించి ఉన్నారు. కదిలితే చంపేస్తామని బెదిరించడం, 5 నిమిషాల వ్యవధిలోనే పెట్రోల్ బంక్లో నగదు దోచుకుని అక్కడి నుంచి ఉడాయించడం ఈ ముఠా పని. ఈ ముఠా ఎక్కువగా పెట్రోల్ బంకుల్నే టార్గెట్ చేస్తోంది. కర్నూలు జిల్లా పెద్దతుంబలంలో పెట్రోల్ బంక్ దోపిడీ తరువాత కోసిగి సమీపంలో కనిపించిన గొర్రెల కాపరిపై దాడి చేసి 4,000 రూపాయలు దోచుకున్నారు. ఎక్కడా వేలిముద్రలు పడకుండా జాగ్రత్త పడ్డారు. వరుస దోపిడీలు చేసింది కర్ణాటకలోని సింధనూరు ముఠాగా గుర్తించారు పోలీసులు. వరుస దోపిడీల్లో పాల్గొన్న ఈ ముఠాలో ఎవరెవరు ఉన్నారనేది కూడా గుర్తించారు. ఈ ముఠా గతంలో అనేక చోట్ల పెట్రోల్ బంకుల దోపిడీకి పాల్పడింది. బళ్ళారి జైలు నుంచి జనవరిలో ఈ ముఠా విడుదలైనట్టు సమాచారం. వరుస దోపిడీలకు బొలెరో ట్రాలీ వాహనాన్ని వినియోగించారు. దోపిడీ ముఠాలో ఉన్న వారంతా 20 నుంచి 30 ఏళ్లలోపు వయసున్న యువకులు. దోపిడీకి వినియోగించిన బొలెరో వాహనం కూడా ఎక్కడో చోరీ చేసి ఉంటారనేది పోలీసుల అనుమానం. జాతీయ రహదారిపై దొంగల ముఠా తిరిగినట్టు బలమైన ఆధారాలు పోలీసులకు లభ్యమైనట్టు సమాచారం. ముఠా సభ్యులు పెట్రోల్ బంకుల దోపిడీకి ముందే మరో దోపిడీకి యత్నించినట్టు కూడా తెలుస్తోంది. బుధవారం రాత్రి 11 గంటల సమయంలో మద్యం దుకాణం వ్యక్తి నగదుతో వెళ్తూ ఉండగా వెంబడించారని పోలీసులకు సమాచారం అందింది. ఆ తర్వాత జల్లిపల్లి టోల్ ప్లాజా వరకు వెళ్లి తిరిగి అమిద్యాలకు వెళ్లారని అక్కడి సీసీ కెమెరాల్లో నమోదైన కదలికలను బట్టి నిర్ధారణకొచ్చారు. ప్రస్తుతం ఈ ముఠా కోసం ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయని పోలీసులు చెబుతున్నారు. అనంతపురం జిల్లా చుట్టూ కర్ణాటక ప్రాంతం ఉంటుంది. ఇక్కడ దోపిడీలు, దొంగతనాలు చేసిన తరువాత పోలీసులకు పట్టుబడకుండా ఈజీగా స్టేట్ దాటేయొచ్చు. అందుకే జిల్లాలో ఎక్కువగా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నట్టు తెలుస్తోంది.